Hello taste buddies, welcome to ChethiRuchulu kitchen. ఈరోజు వీడియోలో నేను MealMakerPakoda ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన చాలా ఈజీ స్నాక్ అండి. చాలా తొందరగా చేసుకోవచ్చు. ఎప్పుడూ తినే స్నాక్స్ లాగా కాకుండా కొంచెం వెరైటీగా ఈ విధంగా చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో వేడివేడిగా సాయంత్రం పూట ఈ స్నాక్స్ చేసుకొని టీ టైంలో నంచుకొని తిన్నా ఎంతో అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మరి ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మిల్ మేకర్స్ క్లీనింగ్ కోసము వేడి నీళ్ళు కాసుకోవాలి. దానికోసము గ్యాస్ మీద రెండు చెంబుల నీళ్ళు తీసుకొని అలాగే సాల్ట్ కొంచెము, పసుపు కొంచెం యాడ్ చేసి నీళ్ళు మరగనివ్వండి. ఈ విధంగా ఈ విధంగా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక గిన్నె నిండా నేను మిల్ మేకర్స్ వేశాను. మీరు ఎన్ని చేయాలనుకుంటే అన్ని మిల్ మేకర్స్ వేసుకోవచ్చు. రెండు నిమిషాలు మిల్ మేకర్స్ ఈ విధంగా వేడి నీటిలో నానే వరకు తిప్పి పక్కా తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత చెంబుడు చల్లనీళ్ళు యాడ్ చేసుకొని మిల్ మేకర్స్ని చక్కగా నీళ్ళు లేకుండా స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పిండేసి పక్కన పెట్టుకుందాము. వీటికి పర్ఫెక్ట్ కొలత ఏం అవసరం లేదు, ప్రొసీజర్ ఇలా ఉంటుంది అంతే. ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిల్ మేకర్స్లో నేను రెండు స్పూన్ల మైదా పిండి, మూడు స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేస్తున్నాను. ఇది మెయిన్ ప్రొసీజర్ అండి. వీటిలో వేసే ఐటమ్స్తోనే టేస్ట్ వస్తుంది. ఈ విధంగా మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేస్తున్నాను హాఫ్ స్పూను, అలాగే కారం కూడా హాఫ్ స్పూను, పసుపు కొంచెము వేశాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూను వేస్తున్నాను. కరివేపాకు రెండు రెబ్బలు వేస్తున్నాను. అలాగే గరం మసాలా పౌడరు హాఫ్ స్పూన్ వేశాను. తర్వాత చిటికెడు వంట సోడా వేసి కలుపుకోవాలి. అవసరమైతే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మరోసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి ఒక పది నిమిషాలు. తర్వాత డీప్ ఫ్రై కోసము గిన్నె తీసుకొని ఆయిల్ వేడి చేసి ఒక్కొక్కటిగా వేసి వేయించుకుందాము. ఈ విధంగా మిల్ మేకర్స్ అన్నిటినీ ఒక్కొక్కటిగా వేద్దాము. చక్కగా మిల్ మేకర్స్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ మిల్ మేకర్స్ని కలుపుకుందాం. ఐదు నిమిషాల తర్వాత వేగిపోతాయి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవడమే. అంతేనండి, ఎంతో క్రిస్పీగా ఉండేటటువంటి MealMakerPakoda సిద్ధమైనట్లే. చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు పిల్లలు. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. హెవీ అయిన ఫీలింగే అనిపించదు, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. పిండిని కలుపుకునే ప్రాసెస్లో నీరు ఎక్కువ కాకుండా చూసుకోండి. అప్పుడు మిల్ మేకర్స్ అన్నీ ఈ విధంగా విడివిడిగా వస్తాయి. బయట ఎంతో క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ మిల్ మేకర్ పకోడీని టమాటో కెచప్ తోటి సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రము చికెన్ పకోడాకి ఏమాత్రం తీసిపోదు, అచ్చము చికెన్ పకోడా తిన్నట్టే ఉంటుంది. అందులోకి పిల్లలు చాలా క్యూరియాసిటీతో తింటారు, ఏం చేసి పెట్టారా అని. చూసారు కదా, మిల్ మేకర్ కూడా చాలా చక్కగా ఉడికింది.
ఈ విధంగా చేసి అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్ రూపంలో పెట్టండి, చాలా బాగా తింటారు. ఇలా చేసుకున్న MealMakerPakoda తోటి మంచూరియా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ రెసిపీని వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి.